Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు నవరాత్రి నాలుగవ రోజు అనమాట. సో ఈరోజు లలితాంబిక అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నారు. సో నేను ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా గారెలు చేద్దామనేసి ఇంకా మార్నింగే లేచి గారెల పిండిని అయితే కలిపాను. సో ఈరోజు మార్నింగ్ అయితే త్రీకి అయితే లేచాను. ఇంకా నైటే మినపగుడ్లు అవి నానేసుకున్నాను. సో గారెలు చేద్దామనేసి ఎర్లీ మార్నింగే లేచాను అనమాట. సో ఈ నవరాత్రి తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి రోజుకో నైవేద్యాన్ని అయితే పెడతాం కదా. సో రోజుకొకటి వెరైటీ అయితే చేస్తున్నాను. బట్ ఈరోజు గారెలు చేయాలి, కొద్దిగా ప్రాసెస్ కదా, అందుకే ఈ టైంకి అయితే లేచాను. సో నేనేసే గారెలో ఫస్ట్ గారి షేపే కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ గారికి వచ్చేసి హోల్ కొంచెం పెద్దగా అయిపోయింది. మరీ అంత రౌండ్గా కాకపోయినా పర్వాలేదు అన్నట్టుగా అయితే గారెలు వేశాను.
కూడా పూర్తయింది. గారెలు అవైతే వేస్తాను ఇంకా. సో గారెలు కూడా ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాను కదా. ఈ రోజు అయితే లలితాంబ. సో లలితాంబకి గారెలు అని కూడా చూపించారనమాట. సో అందుకోసమే ఇలాగ అమ్మవారికి గారెలు కూడా రెడీ చేశాను. ఏదో నాకు వచ్చిన విధంగా అయితే నేను గారెలు అయితే రెడీ చేశాను. ఇప్పుడైతే అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాం. సో మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సో లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వేయడం పూర్తయ్యేటప్పటికైతే ఇప్పుడు టైం ఎంత అయిందంటే సో చూడండి మీరు, ఫైవ్ ఫార్టీ త్రీ అయింది. సో టైం అయితే ఇది అయింది. సో ఇంకా గారెలు కూడా వేసాను కాబట్టి ఇప్పుడైతే వెళ్తున్నాను అనమాట. సో మా వాళ్ళందరూ ఇంక లేలేదు. చూసారా మా చిన్నోడు ఎలా బజ్జున్నాడో.
సో అమ్మవారి దగ్గరికి ఎర్లీ మార్నింగే వస్తానన్నమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంట్లోనే పుట్టిన దేవత కదా. సో ఆవిడకి రోజుకు ఒక అలంకారం అయితే చేయాలి. సో నేను వచ్చేటప్పటికి మా చెల్లి అయితే అమ్మవారికి అభిషేకాలు స్నానం చేపించి ఈరోజు ఏ చీర ఉంటే ఆ చీర కడుతుంది అనమాట. సో ఈరోజు లలితాంబిక కదా, సో ఆ శారీ అయితే కట్టింది. ఇంక నేను వచ్చేటప్పటికి ముగ్గులు అవి పెట్టింది. ఈరోజు అయితే అమ్మవారికి ఆరెంజ్ కలర్ శారీ కట్టింది. అలాగే ఫేస్ మొత్తం కూడా అమ్మవారి ముఖం మొత్తం కూడా గంధం రాయకుండా కొంచెం ముఖంకి ఇలా లైట్గా ఒక నుదురు వరకే రాసింది. బొట్టు కూడా కొంచెం డిఫరెంట్గా పెట్టింది అనమాట. సో ఈరోజు కూడా అమ్మవారు చాలా బాగుంది కదా. అమ్మవారి నుదురుకి లైట్గా కుంకుమ బొట్టు పెట్టేసి కింద నెలవంక షేపులో అయితే బొట్టు పెట్టింది. సో చాలా బాగుందన్నమాట. ఈరోజు అమ్మవారు నాకు చాలా బాగా నచ్చింది. అలాగే నేను తీసుకొచ్చిన కొన్ని మందార పూలు ఉంటే అమ్మవారికి నేను కూడా సిరి మీద పెడుతున్నాను అనమాట. సో నాకు కూడా అలంకరణ చేయడం అంటే చాలా ఇష్టం. బట్ మా చెల్లి అంత బాగా అయితే నేను చేయలేను. సో మా చెల్లి అయితే చాలా బాగా చేస్తుంది అమ్మవారికి రెడీ చేయడంలో.
సో ఈరోజు లలితాంబకి అమ్మవారు కదా, సో ఈరోజు నైవేద్యాలు వచ్చేసి గారెలు, నెక్స్ట్ కేసరి అని ఉంది. సో చెల్లి అయితే కేసరి తీసుకొని వచ్చింది, నేనైతే గారెలు పెట్టాను. సో మేమిద్దరం తెచ్చే నైవేద్యాన్ని అమ్మ ముందు ఇలా పెట్టామన్నమాట. మా చెల్లి అయితే ఈరోజు నైవేద్యంలో కొంచెం ఎక్కువగానే నెయ్యి వేసి జీడిపప్పు బాదం కూడా బాగా వేసిందనమాట. సో అమ్మవారికి కూడా ఈరోజు మా చెల్లి పెట్టిన నైవేద్యం బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి ఏదో పెట్టలేదు, కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది అమ్మవారు అనేసరికి అమ్మవారి జడనైతే పెట్టడం మర్చిపోయాము ఇద్దరం కూడా. సో తర్వాత ఈ జడనైతే పెట్టాము. అలంకరణ అంతా అయిపోయినాక లాస్ట్లో ఈ జడనైతే ఇలా పెట్టాము. సో జడ పెట్టగానే అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ వచ్చేసి నవరాత్రి టైంలో చిన్నపిల్లలకి కాలుకు పసుపు రాసి పారాణి పెడితే చాలా బాగుంటుంది కదా. అలాగే చిన్నపిల్లలకి అమ్మవారిగా భావించి, అంటే బాలపిల్లలు అంటే చాలా ఇష్టం కదా అమ్మవారికి. సో అందుకోసమే ఇక్కడ ఈ పిల్లలు అయితే రోజు అమ్మవారి దగ్గరికి కుంకుమ పూజకి కూడా వస్తున్నారనమాట. ఈ చిన్నపిల్లలు రోజు ఉదయానికే తొందరగా లేచి ఇంకా స్నానం చేసి పసుపు కుంకుమ తీసుకుని అమ్మవారి దగ్గరికి వస్తున్నారు. సో అందుకోసమే వీళ్ళకి కూడా కాలుకు పారాణి రాసి ఇలాగ పసుపు రాసి కాలుకు పారాణి అయితే పెడుతున్నాం. సో ఇలా రాసిన వెంటనే పాదాలు అమ్మవారి కళ్ళతో ఎంత చక్కగా ఉన్నాయి కదా. సో నాకైతే అమ్మవారి పాదాలు చూసినట్టుగా ఉంది. ముగ్గురు చిన్నపిల్లలు అయితే వచ్చారు. వాళ్ళ ముగ్గురికి కూడా ఇలా పసుపు రాసి పారాన్ని పెట్టి అలాగే కళ్ళకి కాటికి కూడా పెట్టాము. సో చాలా బాగా అనిపించారు ఈ రోజైతే ఆ ముగ్గురు పిల్లలు. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి పూజ అంతా చేసుకొని మా ఇంటికి అయితే వచ్చేసాం. సో మా ఇంటికి వచ్చేసరికి అయితే మా ఆయన అయితే ఈరోజు మటన్ తీసుకొని వచ్చారు. ఈరోజు అయితే సండే కదా, బట్ నేను పూజలు చేస్తున్నాను కాబట్టి నా కోసం అయితే నేను వేరే కర్రీ అయితే వండుకున్నాను. వాళ్ళ కోసం అయితే తప్పనిసరిగా ఇంకా మటన్ వండాల్సిందే ఈరోజు అయితే. సో ముందుగా అయితే నేను తినాలనుకున్న కర్రీయే వండుకున్నాను. నా కోసం అయితే ఇప్పుడు పప్పు గోబీ అయితే వండుకున్నాను. సో ఇదైతే రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. సో నా కోసం అయితే వంట పూర్తయింది కాబట్టి ఇంకా వాళ్ళ కోసం అయితే వంట స్టార్ట్ చేయాలి. సో ఇక్కడ నా కర్రీ పూర్తయ్యాక ఇంకా మటన్ని నీట్గా క్లీన్ చేసుకొని అలాగే ఆనియన్స్ అవి కూడా కట్ చేసి ఉంచుకున్నాను. సో ఈ వీడియో అయితే నైట్ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. సో పిల్లలు పడుకున్నారనేసి చిన్నగా మాట్లాడుతున్నాను అనమాట. సో వీడియోలో ఎలా వస్తుందో ఏంటో మరి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, వంట అయితే ఇప్పుడే పూర్తయింది ఇంకా. సో చాలా మందికి చిన్న రిక్వెస్ట్ అండి. సో ఎందుకంటే నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మళ్ళీ నెక్స్ట్ డేకి అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సో ప్లీజ్ దయచేసి అలా చేయకండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఒకసారి ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చూస్తే మళ్ళీ డౌన్ అయిపోతాం అనమాట. సో మీకు సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తే చేయండి, లేకపోతే లేదు. బట్ సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ అన్సబ్స్క్రైబ్ మాత్రం చేయకండి. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు మెట్టూరు వెళ్తున్నాము. మాకు తెలిసిన వాళ్ళ పాప వచ్చేసి మెచ్యూర్ అయింది. సో వాళ్ళ దగ్గరికి అయితే ఇప్పుడు వెళ్తున్నాం.
సో ఈ షాప్కి అయితే వచ్చాము స్వీట్లు కొనటానికి. ఇక్కడికి వచ్చేసరికి కాలేజీలో నా క్లాస్మేట్ అనమాట ఈ అన్నయ్య. సో ఈ అన్నయ్య వాళ్ళ వైఫ్తో ఉన్నారు ఇక్కడ. సో వాళ్ళ వైఫ్ ఎప్పుడు నా వీడియోస్ చూస్తుందంట. సో తనతో అయితే చిన్న వీడియో తీసుకుని ఇంక మెట్టూరు అయితే వచ్చేసాం. సో వీళ్ళ ఇంటికి అయితే ఇప్పుడు వచ్చాము. సో పాప అయితే దగ్గర బుక్స్లు పెట్టుకొని చదువుకుంటూ కూర్చుంది ఇంకా. సో ఇంటి లోపలికి రాగానే ఇల్లు అయితే చాలా నీట్గా ఉంచుకున్నారు, చాలా బాగా అనిపించింది మాకైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మా తోటికోడలు వాళ్ళ పిల్లల్ని తీసుకుని వచ్చింది. అలాగే మా పిన్ని బాబాయ్ కూడా వచ్చారు. బాబాయ్ అంటే మా హస్బెండ్ వాళ్ళ చిన్నమాయి అనమాట. సో మేము నలుగురం అయితే వచ్చాము. ఇక్కడైతే మా తోటికోడలు నేను ఒకేలాంటి డ్రెస్సులు అయితే వేసుకున్నాము. సో సేమ్ డ్రెస్సులు వేసుకొని కలర్స్ వేరే అనమాట. ఈ డ్రెస్సులు వచ్చేసి మేము ఇద్దరం ఆన్లైన్లో తీసుకున్నాము. సో ముందుగానే అనుకొని ఈ డ్రెస్సులు ఇప్పుడు వేసుకున్నాం అనమాట. ఇక్కడ ఈ పుట్టదానికి వాళ్ళు ఫ్రూటీ ఇస్తే అసలు వదలనే వదలట్లేదు అనమాట. సో దానికి తాగడం కూడా సరిగ్గా రావట్లేదు. బట్ మేము చెప్పినా సరే వినట్లేదు అనమాట. సో తాగినట్టు కాదు కానీ డ్రెస్ అంతా పాడు చేసుకుంది. ఈ పిల్లలతో ఎక్కడికైనా వెళ్ళామంటే వాళ్ళతో ఎలాంటి సంతని. సో ఇప్పుడు ఇంక వీళ్ళ ఇంటి నుంచి అయితే మేము బయలుదేరుతున్నాము. సో మా ఇంటికి అయితే వచ్చేసాము ఇంకా. సో వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకైతే ఇదైతే గిఫ్ట్గా పెట్టారు. పాప మెచ్యూర్ అయింది కూర్చుని పెట్టారు కదా. సో
అయితే ఇక్కడితో పూర్తయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.